ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదున జమ్మూ అండ్ కాశ్మీర్లో పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడికి ఇరవై ఆరు మంది అమాయక ప్రజలు మరణించారు. ఈ దాడికి ప్రతీకారంగా భారత ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ని నిర్వహించింది. మే ఆరవ తారీఖు అర్ధరాత్రి తెల్లవారితే ఏడవ తారీఖు సరిగ్గా ఒంటి గంట ఐదు నిమిషాల నుంచి ఒంటి గంటన్నర వరకు ఉగ్రవాద స్థావరాలన్నింటినీ కూడా లక్ష్యంగా చేసుకుని మొత్తంగా తొమ్మిది ఉగ్ర స్థావరాలపై దాడులు జరిపింది. పాకిస్తాన్లోని బహావల్పూర్, మురిద్కే, ముజఫరాబాద్ ప్రాంతాల్లో ఈ తొమ్మిది స్థావరాల్ని గుర్తించి ఎక్కడా కూడా సామాన్య పౌరులకు ఇబ్బంది కలగకుండా కేవలం ఉగ్రవాద స్థావరాలను మాత్రమే లక్ష్యంగా చేసుకుని కొలాటరల్ డ్యామేజ్ని కూడా తగ్గించడానికి సూసైడ్ డ్రోన్స్ను ఉపయోగించి ఎంతో చాకచక్యంగా దాడి చేసింది. ఇంకొక విషయం ఏంటంటే నైన్టీన్ సెవెంటీ వన్ తర్వాత ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఈ మూడు దళాలు కూడా కలిసి నిర్వహించిన మొదటి ఆపరేషన్ ఇది. పాక్ లెక్కల ప్రకారం ఇరవై ఆరు మంది ప్రాణాలు విడిస్తే నలభై ఆరు మందికి గాయాలయ్యాయి. అయితే భారత్ లెక్కల ప్రకారం డెబ్బై మందికి పైగా ఉగ్రవాదులు చనిపోయారు, అరవై మందికి పైగా గాయపడ్డారు. అయితే ఈ సమయంలో భారతదేశంలో కూడా భద్రతా ఏర్పాట్లన్నీ కఠినమయ్యాయి. అయితే ఈ ఆపరేషన్కి సింధూర్ అని ఎందుకు పేరు పెట్టారు? ఆపరేషన్ సింధూర్ అంటే ఏంటి? సింధూర్ అంటే పెళ్ళైన స్త్రీలు తలపై ధరించే ఒక కుంకుమ. అదే పహల్గాం దాడిలో ఎంతో మంది స్త్రీలు వాళ్ళ భర్తల్ని కోల్పోయి వాళ్ళ సింధూరాన్ని తుడిచేసుకునే పరిస్థితి ఏర్పడింది. ఈ దాడికి బదులుగా చేస్తున్న అటాక్ కాబట్టి దీనికి ఆపరేషన్ సింధూర్ అని పెట్టారు. లష్కర్ ఈ తోయిబా సహా జైషే మొహమ్మద్, హిజ్బుల్ ముజాహిద్దీన్ వంటి ఉగ్రవాద సంస్థలపై దాడులు జరిపారు. సుమారు ఇరవై మూడు నిమిషాల పాటు దాడి కొనసాగింది. ప్రతిస్పందనగా పాకిస్తాన్ ఏం చేసిందంటే భారతీయ యుద్ధ విమానాలను మేము కూల్చేశామని, భారత సైనిక స్థావరాలను ధ్వంసం చేశామని ప్రకటించింది. అయితే భారత ప్రభుత్వం వీళ్లు చేసే ప్రతి ప్రకటనని కూడా ఖండించింది. ఖచ్చితంగా ఈ సంఘటన భారతదేశానికి పాకిస్తాన్కి మధ్య జరిగిన ఒక ముఖ్యమైన సైనిక చర్యగా చరిత్రలో నిలిచిపోతుంది. ఇది ఉగ్రవాదంపై భారతదేశం తీసుకున్న కఠినమైన చర్యకు ఒక ఉదాహరణ.
ये नुकसान, ये नौ नंबर, ये मस्जिद मस्जिद तैबा मरकज़ उम्मुल कुरा के अंदर।